Hi అండి, ఈ సమ్మర్లో ఒక బెస్ట్ కూలింగ్ డ్రింక్ అయితే చేద్దాము. అదేంటంటే బార్లీతో జావ చేద్దాం. ఒక 5 మినిట్స్లోనే ఈజీగా రెడీ చేయొచ్చు. రండి చూద్దాం. ఒక గిన్నెలో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి మరగనివ్వాలి. ఒక బౌల్లో ఒక స్పూన్ సబ్జా సీడ్స్ వేసి నానబెట్టుకోవాలి. ఇంకో బౌల్లోని 2 స్పూన్స్ బార్లీ పౌడర్ వేసి బాగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న బార్లీ వాటర్ వేసి బాగా కలపాలి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జావను పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత 2 స్పూన్స్ కర్డ్ కొద్దిగా మజ్జిగలా చిక్కగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి మనం రెడీ చేసుకున్న సబ్జా గింజలు రెడీ చేసుకున్న జావ కూడా వేసుకొని తాగితే ఒంట్లో వేడిని తగ్గించి బాగా బాడీని కూడా కూల్ చేస్తుంది. ఈ సమ్మర్లో మీ పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. 5 మినిట్స్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ జావ ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. See in the next vlog.